హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు శ్రీకాకుళం దగ్గరలో ఉన్న గుల్లసీతారాంపురం రాజా దగ్గరలో ఉంటుంది. ఇది సాక్షాత్తు దేవుళ్ళు కట్టిన గుడి. ఇది నిర్మాణం తగ్గడం వల్ల దీని సగం ఆగిపోయింది పూర్తిగా. రాయితో కట్టిన గుడి ఇది. ఇదిగో ఇలా ఉంటుంది మొత్తం రాయ దేవుళ్ళు కట్టిన గుడి ఇది. చూడండి ఎంత అందంగా ఉంటుంది లోన మొత్తం కానీ ప్రతి విగ్రహంతో సహా ఉంటుంది. ఎదురుగున్నది రామయ్య తండ్రి రాములవారి గుడి ఇది. ఒరిజినల్ అంత దేవుడు కట్టిన గుడి అంటారు వీటిని. చాలా ఫేమస్ గుడి ఇది. అది అటు నుంచి మెయిన్ ఎంట్రన్స్ లోనికి రాగానే మనకి ఇదిగోండి హనుమంతుడు వారి దర్శనం ఇస్తారు. ఇదిగోండి అప్పుడు గుడి పురాతన గుడి, దాదాపు 2004 సంవత్సరాల గుడి ఇది. చూడండి ఈ టైప్ కానీ చూడండి చక్రాలు కూడా ఎలా ఉంటాయి చూసారా, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎక్కడ చూడరు అటువంటి మీరు అలా ఉంటుంది అన్నమాట. పైన చూసిన చక్రాలు ఉన్నాయి. Thank you. కుదిరితే వీలైతే వచ్చి దర్శనం చేసుకోండి.